హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
Hi friends, Food Corporation of India నుండి ఎఫ్సిఐ నుండి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే దీనిలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అయితే మనకి సొంత జిల్లాలోనే, మనకి తెలుగు రాష్ట్రాలైన సొంత జిల్లాలోనే మనకి ఎగ్జామినేషన్ కేంద్రం కూడా ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. మొత్తం మనకి చూసుకున్నట్లయితే ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి నాలుగు వేల వరకు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే మనకి ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే కంపల్సరీ పెట్టుకోండి. మనకి సౌత్ జోన్ నుంచి మనం చూసుకున్నట్లయితే సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించింది మనకి ఇక్కడ మొత్తం టోటల్ ఇరవై ఆరు ఉన్నాయి. మరియు ఎలక్ట్రికల్ మెకానికల్ ఇంజనీర్ నుంచి పదిహేను వరకు ఉన్నాయి. మరియు స్టెనో గ్రేడ్ టూ నుంచి ఇక్కడ మనకి ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. మరియు ఏజీ టూ నుండి హిందీ పదిహేను వరకు ఉన్నాయి. టైపింగ్ హిందీ మూడు వరకు ఉన్నాయి. మరియు ఏజీ త్రీ జనరల్ నుంచి నూట యాభై తొమ్మిది అనేది ఉన్నాయి. మరియు ఏజీ త్రీ అకౌంట్స్ నుంచి నలభై ఎనిమిది ఉన్నాయి. ఏజీ త్రీ టెక్నికల్ నుంచి యాభై నాలుగు మరియు ఏజీ త్రీ డిపార్ట్మెంట్ నుంచి రెండు వందల పదమూడు వరకు ఉన్నాయి. మొత్తం మనకి ఈ సౌత్ జోన్కి సంబంధించింది అయితే ఐదు వందల నలభై వరకు ఉన్నాయి మొత్తం మనకి. అయితే ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే కంపల్సరీ అప్లై చేయండి. దీనికి సంబంధించింది ఈ నోటిఫికేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టాలి. ఆన్లైన్ అప్లికేషన్ మనకి పెడితే సరిపోతుంది. మనకి పర్సన్ విత్ డిజబిలిటీ వాళ్ళకి కూడా దీనిలో రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఏజ్ రిలాక్సేషన్తో పాటు ఇతర అలవెన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఈ యొక్క దీనిలో మనకి పోస్టుకు సంబంధించింది డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది కొన్ని అడిగారు. సివిల్ ఇంజనీర్ వాళ్ళకైతే ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు ఉండాలి. మెకానికల్ వాళ్ళకైతే డిగ్రీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన మరియు మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా పెట్టుకోవచ్చు. స్టెనో గ్రేడ్ టూ నుంచి అయితే మనకి డిగ్రీ చేసిన అభ్యర్థులు ఉండాలి. దీంతోపాటు మనకి కంప్యూటర్ నాలెడ్జి, టైపింగ్ నాలెడ్జి ఎనభై పదాలు అనేవి కొట్టాలి, నలభై నుంచి ఎనభై పదాలు. అయితే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కంపల్సరీ అవసరం. నెక్స్ట్ ఏజీ టూ హిందీ నుంచి అయితే డిగ్రీ చేసిన అభ్యర్థులు సరిపోతుంది. హిందీ మెయిన్ సబ్జెక్ట్ అనేది ఉండాలి. అయితే మనకి ఇంగ్లీష్ అనేది బాగా వచ్చి ఉండాలి. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే సరిపోతుంది. Post graduate qualification in Hindi కూడా చేసి ఉండాలి. అయితే టైపింగ్ హిందీ చేసిన అభ్యర్థులు అయితే అయితే టైపింగ్ హిందీ అడిగారు. ఇందులో గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ చేసి ఉండాలి. నిమిషానికి ముప్పై పదాల వరకు హిందీ అనేది టైప్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజీ త్రీ జనరల్ చూసుకున్నట్లయితే డిగ్రీ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు డి డిగ్రీని. మరియు కంప్యూటర్ కూడా పరిజ్ఞానం అనేది కంపల్సరీ అవసరం.
ఏజీ త్రీలో అకౌంట్స్ సంబంధించింది అయితే బ్యాచిలర్ ఇన్ కామర్స్ చేసిన అభ్యర్థులు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కంపల్సరీ అవసరం. ఏజీ త్రీ టెక్నికల్ అయితే బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన అభ్యర్థులు, బీఎస్సీలో ఎనీ సబ్జెక్ట్స్ ఏంటంటే ఎనీ సబ్జెక్ట్స్ అయినా పర్వాలేదు, botany, zoology, biotechnology, biochemistry, microbiology, food science చేసిన అభ్యర్థులు కూడా ఈ ఏజీ త్రీ టెక్నికల్కి సంబంధించింది అప్లై చేసుకోవచ్చు. B Tech, B E, food science, food food science and technology మరియు అగ్రికల్చర్ ఇంజనీరింగ్, బయోటెక్నాలజీ మరియు రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో చేసిన అభ్యర్థులు ఉండాలి. దీంతోపాటు ఈ కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఈ ఏజీ త్రీ టెక్నికల్కి కంపల్సరీ అవసరం. ఏజీ త్రీ డిపార్ట్మెంట్కి సంబంధించింది అయితే అయితే డిగ్రీ చేసిన అభ్యర్థులతో పాటు దీనికి కంప్యూటర్ పరిజ్ఞానం అనేది ప్రతి పోస్ట్కి కూడా కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి మీరు కంప్యూటర్ పరిజ్ఞానం అవసరం. అయితే మనకి ముఖ్యంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది అవసరం. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు అప్లై చేసుకోండి. మనకి ముఖ్యంగా దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇందులో చూసినట్లయితే చాలా ఎక్కువ మొత్తంలో జాబ్స్ అనేవి పడ్డాయి కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. కింది డిస్క్రిప్షన్లో దీని యొక్క లింక్ని కూడా నేను ఇస్తున్నాను, పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మనకి ఎగ్జామినేషన్ అనేది ఆన్లైన్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ముప్పై మార్కులు, రీజనింగ్ ఎబిలిటీ నుంచి ముప్పై ఐదు మార్కులు, న్యూమరికల్ ఆప్టిట్యూడ్ నుంచి ముప్పై ఐదు, మొత్తం కలిపి వంద మార్కులకి అనేది ఎగ్జామ్ జరుగుతుంది. ముఖ్యంగా మనకి అరవై నిమిషాల్లో ఈ ఎగ్జామ్ అనేది పూర్తవుతుంది. నెక్స్ట్ మనకి ఇది మెయిన్ ఎగ్జామ్ కూడా ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఇక్కడ ఫేజ్ టూ, ఫేజ్ వన్కు ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో దీని యొక్క ప్యాటర్న్ కూడా మీకు ఓల్డ్ పేపర్స్ ఉంటే మేము ఆల్రెడీ ఒకసారి ఈ వీడియో తయారు చేసి పెట్టడం జరుగుతుంది. Thank you.